కృత్రిమ మేధ ఏఐ రాకతో పెను మార్పులు సంభవిస్తున్నాయి అనేక రంగాలు ఇప్పుడు ఏఐను జోడిస్తూ సంచలనం కూడా సృష్టిస్తున్నారు ఇదే కోవలో అవినీతిపై అల్బేనియా దేశం ఏఐ అస్త్రాన్ని ఎంచుకుంది ఏఐతో సృష్టించిన బాట్కు అల్బేనియా ప్రధాని క్యాబినెట్లో చోటు కల్పించారు ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజమే డిఎల్లా పేరు గల వర్చువల్ మంత్రి భౌతికంగా కనిపించకపోయినా అవినీతి భారతం పడతారని ప్రధాని స్పష్టం చేశారు అల్బేనియా ప్రధానమంత్రి ఎడి రామా సంచలన నిర్ణయం తీసుకున్నారు కృత్రిమ మేత ఏఐకి ఏకంగా మంత్రి పదవిని అప్పగించారు అవినీతి నిర్మూలనకు ఏఐ మంత్రి కృషి చేస్తారని ఆయన ప్రకటించారు ఇందుకు సాంకేతిక దిగ్గజం మైక్రోసాఫ్ట్ సాయం తీసుకున్నట్లు వివరించారు డీఎల్లా అనే పేరుతో రూపొందించిన వర్చువల్ వ్యక్తి కొత్త ఏఐ మంత్రిగా పనిచేస్తారని ప్రధాని ఎడి రామా వివరించారు అల్బేనియా భాషలో సూర్యుడిని స్త్రీ రూపంలో అని పిలుస్తారు డీఎల్లా మంత్రివర్గంలో సభ్యురాలు అయిందని భౌతికంగా కనిపించకపోయినా వర్చువల్ గా ఉంటుందని పోస్ట్ లో వెల్లడించారు పార్టీ మే పదకొండున జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో నూట నలభై సీట్లకు గాను ఎనభై మూడు చోట్ల గెలిచి నాలుగోసారి అధికారం కైవసం చేసుకుంది ఆ సందర్భంగా పబ్లిక్ టెండర్లలో వంద శాతం పారదర్శకత కోసం డీఎల్లా పనిచేస్తుందని ప్రధాని వివరించారు antarja e parë, jo fizikisht e pranishme, por virtualisht e kryuar në inteligencë artificiale e një qeverie, do të ketë në mbështetje një strukturë posaqme për adoptimin e inteligencë artificiale në proceset qeverisse, si dhe një mandat të posaqëm për të shëmbur barjera dhe paregjërkimeve, frikrave dhe më rëndom akoma ngurëtsis administratë dhe për të ndikuar sa më fort ritmin e proceseve të qeverisjes ఏఐతో సృష్టించిన డీఎల్ఆ బార్ట్ పబ్లిక్ టెండర్లను నూరు శాతం అవినీతి రహితంగా మార్చడంలో దోహదపడుతుందని ప్రధాని వివరించారు ఇదే సమయంలో ప్రభుత్వ పనుల్లో వేగం పూర్తి పారదర్శకత పెంచేందుకు సాయపడుతుందన్నారు డిఎల్ఆర్ బార్ట్ ను మైక్రోసాఫ్ట్ సాయంతో రూపొందించారు అప్పగించిన విధులను గ్యారంటీగా ఖచ్చితత్వంతో నిర్వహించేలా ఏఐ అప్ టు డేట్ మోడల్స్ సాంకేతికతో డిఎల్లా ను సృష్టించినట్లు అల్బేనియా నేషనల్ ఏజెన్సీ ఫర్ ఇన్ఫర్మేషన్ సొసైటీ వెల్లడించింది అల్బేనియా సంప్రదాయ జానపద దుస్తుల్లో ఉండేలా తీర్చిదిద్దారు ఈ ఏడాది మొదట్లో ఈ అల్బేనియా వర్చువల్ అసిస్టెంట్ గా డిఎల్లాను ప్రజాసేవల ప్లాట్ఫామ్ లో ప్రవేశపెట్టారు అల్బేనియాకు చెందిన పది లక్షల డిజిటల్ డాక్యుమెంట్లను ప్రజలు చూసేందుకు వీలుగా డిఎల్లా సాయం చేస్తుంది డిఎల్లాను మంత్రిగా చేసే అధికారం ప్రధానికి ఉంటుందని నిపుణులు చెబుతుంటే ఇది రాజ్యాంగ విరుద్ధమని అల్బేనియా ప్రతిపక్షాలు చెబుతున్నాయి డిఎల్లాకు మంత్రిగా అధికారిక హోదా కట్టబెట్టాలంటే మరింత పని చేయాలని న్యాయ నిపుణులు అభిప్రాయం व्यक्तम ची